ఆ ప్రభువారు ఇక్కడ కూర్చోబెట్టి ఒక సహోదరుడిని నిలబెట్టి, తన సేవకుడిని నిలబెట్టి మనల్ని పునరుద్ధానం చెందమంటున్నాడు. ఏ విషయంలో మనం పునరుద్ధానం చెందాలి అంటే, ఇక్కడ రెండు రకాల వర్గాల ప్రజలు ఉన్నాం. క్రీస్తు ప్రేమను ఎరిగి క్రీస్తు రక్తంలో కడగబడి క్రీస్తు సంఘములో సభ్యులమైన మనము మన ఆలోచనలో విధానంలో పునరుద్ధానం చెందాలి. అరే, బలహీనుడైన ఒకనిని దేవుడు ఎంత బలమైన సాక్షిగా వాడుకుంటే అన్నీ బాగున్న నేను ఇంకెంతకాలం అలా కుర్చీల్లోనే కూర్చుని వింటాను? అన్నీ బాగున్న నేను ఇంకెంతకాలం అక్కడక్కడే అక్కడక్కడే బైబిల్ పెట్టుకుని కూర్చునే మనిషిగా ఉండిపోతాను? నేను కూడా ప్రభు పని చేయాలి, నేను కూడా 10 మందికి దేవుని మాట చెప్పాలి. ప్రభువు నా ఎడల చేసిన కార్యాన్ని నేను దేవుని కొరకు చెప్తానని ఆయన ప్రారంభించిన రోజు నుంచి ఈ రోజు వరకు దేవుడు ఆయన్ని వెనక్కి చూసుకునేలా చేయలేదు. సో మీ తలంపులు పునరుద్ధానం చెందాలి. ఇప్పుడు ప్రభువా, నా ఎదుట ఒక నాకన్నా బలహీనుడు అనుకునే భావంతో ఉన్న మనిషిని నిలబెట్టి బలమైన సాక్ష్యం చెప్పిస్తే నేను ఇంకెంత బలమైన సాక్ష్యం చెప్పాలి, ఇంకెంత బలమైన సేవ చేయాలి, ఇంకెంత బలమైన సువార్త ప్రకటించాలి, ఇంకెంత బలమైన వ్యక్తిగా నీ కొరకు జీవించాలి. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మీ తలంపులలో పునరుద్ధానం చెందండి. రెండవ మాట, అసలు యేసుప్రభు అంటే ఏంటో మాకు తెలియదండి, ఎంతసేపు పలానోళ్ళ దేవుడు లేకపోతే పలానా దేశపు దేవుడు అనుకున్నాం. కానీ మా దేశంలో, మా ప్రాంతంలో, మా జిల్లాలో, మాకు సమీపంలో ఉన్న ఒక సాధారణమైన కుటుంబంలో పుట్టి కుటుంబ సభ్యులతో ద్వేషించబడి ఇతడు ప్రయోజనకరమైన వాడు కాడు, నిష్ప్రయోజకుడని తృణీకరించబడిన వ్యక్తిని ప్రపంచ దేశాలలో ప్రత్యేకమైన సాక్షిగా వాడుకుంటున్న ఆ యేసయ్య కన్నా గొప్ప దేవుడు ఇంకెవరైనా ఉంటారా? ఒక్కసారి ఆయన గురించి వినాలి, తెలుసుకోవాలి, మా జీవితాలలో ఆయనను చేర్చుకోవాలి అని ఈ సాక్ష్యం విన్న వారి ఆలోచనలలో పునరుద్ధానం కలగాలి. పునరుద్ధానుడైన యేసు శక్తిని అనుభవించిన వారు అంతకు ముందు ఉన్న జీవితాలలో కలిగిన బలహీనతలన్నీ వదిలేసి బలమైన సువార్త చేశారు, బలమైన సేవ చేశారు, బలమైన సాక్ష్యం చెప్పారు. దానికి ఉదాహరణ అపోస్తులైన పేతురే. పునరుద్ధానము చెందని స్థితిలో అబద్ధికుడిగా ఉన్న అతడు పునరుద్ధానము చెందిన క్రీస్తును గ్రహించి ఆయన శక్తిని పొందినప్పుడు అనేక మందికి ఎలాంటి సాక్షి అయిపోయాడండి? బలమైన సాక్షి అయ్యాడు. ఒక్క ప్రసంగం చేస్తే ఎంతమంది రక్షణ పొందారు?
3000 మంది.
3000 మంది. 3 సార్లు అబద్ధాలు ఆడేవాడు, 3000 మందిని రక్షించే గొప్ప శక్తిమంతుడు ఎలా అయ్యాడో తెలుసా? పునరుద్ధానుడని యేసు ఆలోచనలతో నింపబడ్డాడు కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి అమ్మ యేసయ్య మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. ఇక ఎన్నటికీ చనిపోక ఆయన ఆత్మస్వరూపిగా నమ్మిన వారి మధ్యలో ఉండి సదాకాలం నేను మీతో కూడా ఉన్నానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. నా సందేశం ఏంటంటే, మీ ఆలోచనల్లో పునరుద్ధానం చెందండి. ఆచారబద్ధమైన క్రైస్తవ్యాన్ని, ఏదో అనాలోచితమైన విషయాలతో కూడిన క్రైస్తవ్యాన్ని కాక, వాక్యానుసారమైన, ఇదిగో బలహీనులను సైతము బలమైన సాక్షులుగా నిలబెట్టుకుని వాడుకుంటున్న ఆ దేవుని శక్తి నీలో కూడా కనబడినట్లుగా నీ ఆలోచనల్లో పునరుద్ధానం చెందు. ఓ ప్రియ పుణ్యక్షేత్ర గ్రామ ప్రజలారా, ఒక అంధుడైన వ్యక్తిని మన మధ్యకు నిలబెట్టి.